పుట్టగొడుగుల్లా వెలిసిన కోచింగ్ సెంటర్లు. అసలు ఈ కోచింగ్ సెంటర్లు, ఈ ప్రైవేట్ స్కూల్స్, ఈ అకాడమీలు, వీటిలో జరిగే దందా ఏడ జరగదు తెలుసా? దందానే, ఎడ్యుకేషన్ కదండి, దందా అక్కడ జరిగేది. కోచింగ్ సెంటర్ల పేరుతో బాలల హక్కులను హరిస్తున్న కోచింగ్ సెంటర్ల యాజమాన్యం. దేవరకొండ, కొండమల్లేపల్లి పట్టణాల అనుమతి లేకుండా నడుస్తున్న కోచింగ్ సెంటర్లు. గిరిజన సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేతావత్ బాబురావు నాయక్. ప్రధాన ఉపాధ్యాయులకెల్లా ఉత్తముడు అంటండి. పిల్లుట్ల శ్రీహరి తయారు చేసిన half day school orders. I T కట్టలేని రెండుసార్లు IT కట్టించిన ప్రధాన ఉపాధ్యాయుడు. నలభై వేలు మహిళా ఉపాధ్యాయులకు తిరిగి ఫోన్పే. మరుగుదొడ్లు కడిగే స్కైవెంజర్ జీతం ఆపేసిన పిల్లుట్ల. ఇంగ్లీష్ టీచర్ రెండు సంవత్సరాలుగా ఇంక్రిమెంట్లు నిలిపివేత. ప్రధాన ఉపాధ్యాయునిపై ఉన్నతాధికారుల విచారణ షురు. పిల్లుట్ల శ్రీహరిపై పలు సెక్షన్ల కింద ఎస్సీ ఎస్టీ కేసు నమోదు. జిల్లా విద్యాశాఖ అధికారికి ఫిర్యాదు చేసిన ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం. హెడ్ మాస్టర్ శ్రీహరిని సస్పెండ్ చేయాలని డిమాండ్. చూడండి మనోడు కథలు చూడండి ఎలా ఉంటాయో. సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండలం నెమ్మికల్ గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గిరిజన మహిళా ఉపాధ్యాయురాలని ఆ స్కూల్ హెడ్ మాస్టర్ పిల్లుట్ల శ్రీహరి వేధింపులకు గురి చేస్తున్నట్లు ఈ నెల పదహారున Aadab Hyderabad దినపత్రికలో శ్రీహరి నీకు ఇదేం పాడుబుద్దయా అని చెప్పి మనం ఒక ఆర్టికల్ రాశాం. ఆ కథనంపై జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా అనూహ్య స్పందన వచ్చింది. గత నెల రోజుల క్రితం గిరిజన ఉపాధ్యాయులు తనను పాఠశాల ప్రధానోపాధ్యాయుడు వేధింపులకు గురి చేస్తున్నారని ఆమె ఫిర్యాదు చేశారు. జూలై పదిహేను వరకు స్పందించిన అధికారులు మనం స్టోరీ రాగానే వెంటనే ఎంక్వైరీ చేశారు. ఎందుకంటే ఒక మహిళా టీచర్ని, అది కూడా గిరిజన టీచర్ని మనోడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, డబుల్ మీనింగ్లు మాట్లాడతాం, ఇబ్బంది పెడతాం, పీరియడ్స్ అన్నా కూడా కొంచెం వల్గర్గా మాట్లాడతాం, ఇట్లాంటి పనులు చేశాడు. ఆమె ఎన్నోసార్లు కంప్లైంట్ చేసింది, పాపం ఎవరు పట్టించుకోవాలా. మన పత్రికలో వార్త వచ్చిన తర్వాత, మనం చెప్పిన తర్వాత దాని గురించి మనోడి పైన ఎంక్వైరీ చేశారు. సో గంటల్లోనే ఆ ఉత్తమ ప్రధానోపాధ్యాయుడిపై C R number one forty eight by twenty twenty five U section seventy nine B N S twenty twenty three five nought nine I P C section three one R S of S C S T సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేసి విషయాన్ని సీరియస్గా ఎంక్వైరీ చేశారు. ఇక్కడ చూడండి, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గిరిజన మహిళా ఉపాధ్యాయులకు జీతం పైసలు చేతికిస్తున్నారు ఏంటి అని ఒక జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకు అలా ఏం లేదని, జీతం అకౌంట్లో పడుతుందని, IT కోసం అమౌంట్ కట్ అయితే తన సొంత పైసలు ఒక్క నిమిషం నలభై వేలు ఫోన్పే చేశానని ప్రధానోపాధ్యాయుడు పిల్లుట్ల శ్రీహరి ఒక యూట్యూబ్ ఛానల్ వివరణ ఇచ్చారు. మహిళా ఉపాధ్యాయులు అయితే ఒక్క నిమిషంలో ఫోన్పే చేశారు. మరి ఇంగ్లీష్ టీచర్ అయిన నరసరాజు ఏం తప్పు చేశారని రెండు ఇంక్రిమెంట్లు రెండు సంవత్సరాలుగా ఆపేశారు. మీరు చేసిన పనుల వల్ల సదరు ఉపాధ్యాయుడు సుమారు లక్షా యాభై వేల రూపాయలు నష్టపోయారు. మరి ఆ ఉపాధ్యాయుడికి ఓ గంటలోనైనా ఆ అమౌంట్ ఫోన్పే చేస్తారా? అలాగే IT లేట్గా సబ్మిట్ చేశారని ఐదు మంది ఉపాధ్యాయుల శాలరీ లేట్ చేసి జీతం అందకుండా చేశారు. వారు కూడా నాలుగు లక్షలు ఫోన్పే చేయొచ్చు కదా సార్.
ఇంకో విషయం, మరుగుదొడ్లు కడిగే స్కైవెంజర్ రాములమ్మ కూడా పన్నెండు వేలు జీతం ఆపేశారు. ఆమెకు కూడా ఒక గంటలో ఫోన్పే ద్వారా చెల్లించాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. ఈ ఉత్తమ ప్రధానోపాధ్యాయుడు డీడీఓ అధికారుల చేతిలో ఉన్నాయి కదా అని కింది స్థాయి ఉపాధ్యాయులను, మరుగుదొడ్లు కడిగే పని మనిషిని సైతం జీతాలు ఆపటంలో ఆంతర్యం ఏంటి? మళ్ళీ ప్రధానోపాధ్యాయుడు, స్కూల్ ప్రిన్సిపల్ ఏమన్నా సిగ్గుండిద్దా ఇట్లాంటి పనులు చేస్తున్నారంటే వీళ్ళకి? ఏమన్నా సిగ్గుండి చేస్తారా, లేకపోతే అసలు కనీసం మానవత్వం అట్లా ఉండాలి కదా కనీసం వీళ్ళకి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రైమరీ, జిల్లా ఉన్నత పరిషత్ పాఠశాలలు అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలను పాటిస్తుంటారు. కానీ సూర్యాపేట జిల్లా నెమ్మికల్ గ్రామంలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మాత్రం ప్రభుత్వ ఆదేశాలు పనిచేయవు. ఈ ప్రధానోపాధ్యాయుడు సొంతంగా తన ఆర్డర్ సృష్టించి అవే పాటించాలని వీళ్ళకి ఆర్డర్స్ ఇస్తుంటాడంట. తానే half day school time table పేరుతో periods, lunch break, long bell time table నిర్ణయించాడు. ఈ సొంత టైం టేబుల్ వల్ల ఆ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు పీరియడ్ సమయభావంతో చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. అయినా ఈ ప్రధానోపాధ్యాయుడు పాఠశాలలో ఉన్న ఏ ఒక్క ఎదురు చెప్పరు. ఎందుకంటే ఈ హెడ్ మాస్టర్ ఇక్కడ ఏది చెప్తే అది వినాల్సిందే, చేయాల్సిందే. లేకపోతే ఏం చేస్తాడు, జీతాలు ఆపేస్తాడు, వరుసగా పీరియడ్లు వేస్తాడు, వరుసగా ఇష్టం వచ్చినట్టు చేస్తాడు. ప్రధానోపాధ్యాయులని మానసికంగా ఇబ్బందులకు గురి చేస్తున్న ప్రధానోపాధ్యాయులు శ్రీహరిని వెంటనే సస్పెండ్ చేయాలని ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ జిల్లా అధ్యక్షులు నాగునాయక్ అధికారులు డిమాండ్ చేశారు. జిల్లా విద్యాశాఖ అధికారి అశోక్ వినతిపత్రం అందజేశారు. గిరిజన మహిళా ఉపాధ్యాయులు సుకన్యను కావాలని ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయులు పిల్లుట్ల శ్రీహరి మానసికంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. జిల్లా అధికారులు మరి ఈయన పైన ఏం చర్యలు తీసుకుందో చూడాలి. మరి కాదండి, కొంతన్నా సిగ్గుండాలి కదండి. ఆయన ఉన్న వృత్తి ఏంటి, ఆయన చేస్తున్న పని ఏంటి? నలుగురికి పాఠాలు చెప్పి నలుగురిని మంచి గాలిలో పెట్టాల్సిన వాడే ఇట్లాంటి ఏదో పనులు చేస్తూ ఉంటే ఇంక ఈడేం చెప్తాడు పాఠాలు? ఇట్లాంటి వాళ్ళు ఈడనొచ్చండి, తప్పులేదు. ఎందుకంటే సాటి టీచర్లని, గిరిజన టీచర్లని, బాత్రూమ్ కడిగే వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టాడంటే అట్లాంటి వాళ్ళని ఏమన్నా అనొచ్చు, ఏమన్నా చేయొచ్చు, తప్పులేదు.